హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో గెస్ట్గా ఉన్న వ్యక్తి సుంకరి బిక్షం గౌడ్ గారు, పిఆర్టీయు రాష్ట్ర నాయకులు. మరి మండలంలో దశాబ్ద కాలం, జిల్లాలో కూడా దశాబ్ద కాలం పాటు చేసి రాష్ట్ర నాయకులుగా పిఆర్టీయులో ఒక మాస్ చరిష్మా ఉన్నటువంటి సుంకర్ బిక్షం గౌడ్ గారు మనకు గెస్ట్గా ఉన్నారు. వారితో వారి ఇంటర్వ్యూని మనం షేర్ చేసుకుందాం. నమస్కారం సార్. సుంకర్ బిక్షం గౌడ్ గారు ఒక మాస్ పిఆర్టీయులో కరుడుగట్టినటువంటి నాయకులు. మీరు మండల స్థాయి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి జిల్లాలో మరి అధ్యక్షులుగా చేసి ఎంతోమంది ఉపాధ్యాయుల సమస్యల గొంతుకై వినిపించినటువంటి మీరు, అదేవిధంగా తెలంగాణ మలి ఉద్యమంలో టీటీజేఏసీ అధ్యక్షులుగా కూడా మీరు చైర్మన్గా వ్యవహరించి మరి నల్లగొండ జిల్లాలో ఉర్రూతలూగించి ఉపాధ్యాయ లోకాన్ని అంతా కూడా సకల జనుల సమ్మె కావచ్చు, ఇలాంటి ఎన్నో ఉన్నటువంటి సుంకర్ బిక్షం గౌడ్ గారు మనకు. సార్, మీరు మీ ప్రయాణం అసలు పిఆర్టీయు అంటే మీకు ఎందుకు ఇంత అభిమానం, మీకు పిఆర్టీయులో నాయకత్వ అవకాశాలు ఎలా వచ్చాయి?
Thank you sir, Srinivas sir. ముఖ్యంగా నీ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే చాలా సంతోషమైంది. పిఆర్టీ అంటే ఉపాధ్యాయుడు వచ్చినాక ఏదో ఒక సంఘంలో ఫిక్స్ కావాలి. కానీ నేను వచ్చిన తర్వాత నేను ఫస్ట్ యూటీఎఫ్లో ఉన్నా.
ఫస్ట్ యూట్యూబ్లో
యూటీఎఫ్లో ఎందుకంటే యూటీఎఫ్ నాకు అప్పుడు సంఘం, టీచర్ల సంఘాలు ఏముంటే తెలియదు. మా అన్న డీసీసీ ప్రెసిడెంట్ రెండు టర్మ్ రెండు టర్ములు అయినా నా కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా నాకు ఈ కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ తెలియదు.
మల్లేశం గారు.
అక్కడ మా ఊర్లో కుకురాల గోవర్ధన్ అని ఒక మాకు అందరికీ ఒక నాయకుడు, భిక్షం నువ్వు సంఘంలోకి వచ్చినావు, యాక్టివ్ ఉన్నావు రా అని నన్ను ఎక్కించుకొని పోయిండు. అప్పుడు ఒక ఆరు నెలలే యూటీఎఫ్లో, ఆరు నెలల్లో ఆరు వందల కార్యక్రమాలు చేసిన చిట్యాల మండలంలో. అది చేసిన తర్వాత నన్ను పాయింట్అవుట్ చేయడం మొదలుపెట్టారు. అరే నువ్వేంది, నీ బ్యాక్గ్రౌండ్ ఏంది, కమ్యూనిస్ట్ సంఘాలు ఉన్నవేంది అని. అంటే యూటీఎఫ్ కమ్యూనిస్టా అని అనుకున్నా. అరే అటనా తీరలో నేను చదువేలు కార్యక్రమం పోయినా పల్లె శుద్ధులల్లో.
అవును.
ఆ ఐదేళ్ళు బాగా పల్లె శుద్ధులలో తిరిగి తిరిగి క్రమంలో ఎక్కడ చూడు భిక్షంగౌడ్ పిఆర్టీకి వారు నువ్వు నీ బ్యాక్గ్రౌండ్ ఏందని అన్నారు. దానివల్ల నల్గొండకు డిప్యుటేషన్ మీద పోయినా అప్పుడు అక్కడ వెంకుల్ సార్ అనే ఒక మా నేత చాలామంది పిఆర్టీలో ఉండడం వల్ల నేను డైరెక్ట్ పిఆర్టీలో జాయిన్ అయినా. అప్పుడు మొదలుపెట్టిన ప్రస్థానం పిఆర్టీ నా శ్వాసగానే బతున్నా, అదే నా నా లక్ష్యంగా ఎంచుకున్నా, ఇంకా వేరే లేదు. జరిగిన పరిణామాలన్నీ చూస్తూ ఉంటే వదిలేసి పిఆర్టీ తోటే చావాలి, పిఆర్టీ తోటే ఉండాలి, పిఆర్టీ నా లక్ష్యం, నాకు సంసారం కుటుంబం ఏది కూడా పట్టించుకోలే.
హ్మ్.
PRT PRT PRT. అందుకని నా ఇంటి పేరు సుంకరి. నన్ను ఎవ్వరు సుంకరి భిక్షం గౌడ్ అన్నారు, పిఆర్టీ భిక్షమన్నా అంటారు.
యెస్.
పిఆర్టీ భిక్షమన్నా అంతే, ఇంకా వేరే ఎక్కడ కూడా ఆలోచన లేదు. అట్లా బంధం పెరిగింది.
భిక్షం గౌడ్ గారు, నిజంగా మీరు ఉపాధ్యాయులంతా కూడా ఓన్ చేసుకున్న వ్యక్తి. అంటే భిక్షమన్నా భిక్షమన్నా అని ఎంతో ఆత్మీయంగా, అంటే వాళ్ళందరి హృదయాల్లో మీరు చోటు చేసుకోవడం ఏంటంటే, మీరు అనర్గళంగా ఏ సమస్య ఉన్నా ఉపాధ్యాయుడు ఫోన్ చేస్తే స్పందించి వెంటనే అక్కడే తక్షణమే ఒక అధికారికి సంబంధించి ఫోన్ చేసి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు కాబట్టి మిమ్మల్ని ఓన్ చేసుకున్నారని చెప్పి అంటారు. ఇంత మాస్ చరిష్మా ఉన్న భిక్షం గౌడ్ గారు మరి ఇప్పుడు మండల స్థాయిలో సుదీర్ఘకాలం, ఒక దశాబ్ద కాలం, తర్వాత జిల్లా ఉమ్మడి జిల్లాలో చేశారు, రాష్ట్ర స్థాయి ఏడు టర్ముల, మళ్ళీ రాష్ట్ర రాష్ట్ర స్థాయి కావాల్సినటువంటి భిక్షం గౌడ్ గారు ఎక్కడ తడబడారు, ఎక్కడ ఎక్కడైతుంది ఆడ గ్యాప్ ఏంది?
ఏడు టర్ములు, పద్నాలుగేండ్లు.
చాలా మంది ఎదురు చూస్తున్నారు.
ఏం లేదు, నేను సరే ఎక్కడ కూడా పదవి పై పదవి కోసం నేను పాకలాలే, కానీ నాకు ఇచ్చిన పదవిని నాకు ఇచ్చిన పదవిలో నాకు ఫస్ట్ ర్యాంక్ రావాలని కొట్లాడేది అనుకునేది మనసులో.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఒక వ్యక్తి నా దగ్గర పని కోసం వస్తే ఆ పని టకా టకా కావాలి, వెంటనే ఆయన దగ్గర నుంచి ఏం ఆశిస్తా అంటే థ్యా thanks అన్నా అంటే అదిగా నాకు ఒక కోటి రూపాయల బహుమతి లెక్క అనిపించేది.
ఉమ్,
నాకు ఇచ్చిన పదవిలో జీర్ణించకపోయినా ఉమ్మడి నల్గొండ మండలానికి పదేళ్ళు ఏకదాటిగా నాతో కలిసి పనిచేసిన ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పిఏ మధు, తర్వాత ఆ తర్వాత ఫణికుమార్ నాతో కలిసి పనిచేసారు.
ఆ, ఉమ్,
చాలా చక్కగా ఎంజాయ్ చేసినాం.
ఉమ్,
నల్లగొండ మండలానికి పిఆర్టీ అధ్యక్షుని ఉన్నాక ఏం చేసిన అంటే పిఆర్టీకు సంబంధం లేని కార్యక్రమాలను ఇంట్రడ్యూస్ చేసిన.
ఉమ్, ఉమ్హు, ఉమ్,
పిఆర్టీలో హోలీ పండుగ అని, పిఆర్టీలో బతుకమ్మలని, పిఆర్టీలో గెట్ టుగెదర్లు, పిఆర్టీ పిక్నిక్లు, పిఆర్టీ ర్యాలీలు, పిఆర్టీ టూర్లు.
ఉమ్,
అది చూసి చుట్టుపక్కల అన్ని జిల్లాలు అరే ఏంది అంటే ప్రతిసారి నెలకొకసారి ఏదో ఒక రకంగా టీచర్లను గుమిగూడేది.
ఉమ్.
అట్లా సంఘ సభ్యులు కాకుండా కుటుంబాలాగా తయారైనాం.
గ్యాదరింగ్. ఉమ్, ఓకే.
అది నాకు నిజంగా చెప్తున్నా, అది నాకు మలుపు. పిఆర్టీ అంటే భిక్షంగౌడ్ ఏంది ఈ కార్యక్రమం ఎప్పుడు చూసినా వంద.
ఉమ్, ఉమ్,
ధర్మన్న ఎలక్షన్ నాడు నామినేషన్ వేస్తుంటే కూడా మొన్న శ్రీపాలన్నకు ఏ విధంగా ఐదు వేల మంది వచ్చిర్రో చరిత్ర సృష్టించాడు శ్రీపాలన్న.
అవును.
ధర్మన్నప్పుడు వంద మంది మహిళా టీచర్లు తీసుకుపోయినా ఒక నల్గొండ మండలం నుంచి.
ఉమ్, అదే అదే.
అంటే మహిళల పట్ల ఆ విధంగా అట్లా ఉండి అంత చేసిన. ఆ తర్వాత జిల్లాకు ఏ విధంగా అయినా తెలుసు, రెండు వేల ఆరులో పూల రవీందర్ గారు నేను పోటీ చేసినాం.
ఉమ్,
అక్కడ ఆయన ఉన్నతి కోసం ఆయన పాకలాడిండు, నా ఉన్నతిని దెబ్బతీయడానికి ఆనాడే ఆయన పథకం వేసిండు, నా మీద పద్దెనిమిది ఓట్లు గెలిచిండు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఆయన ఆగలే.
ఉమ్,
పిఆర్టీ సంఘం వందల అవకాశాలు ఇచ్చింది. నేను మాత్రం కోపం పెంచుకోవాలి.
ఉమ్, హ్మ్.
పూల రవీందర్ నమ్ముకుంటూ మా అన్న ఎదగాల మా అన్న ఎదగాలని రెండు వేల రెండోసారి ఎమ్మెల్సీ దాకా ఎక్కడ కూడా నిస్వార్థంగా ఆయన కోసం పనిచేసిన తప్ప నా పదవి నేను ఇన్ని అయినా కదా, ఏడు టర్ములు జిల్లాకి వరుసగా అయినా కదా, ప్రతిసారి జిల్లా ఎలక్షన్ అయినప్పుడల్లా వచ్చేది రవీందర్ అన్న.
హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు భిక్షంగా ఉన్న ఏడా ఆపాలని చూసిండు కానీ ఎక్కడ ఆగలే.
హ్మ్.
నా పనితనంతో నాకున్న వందల మంది ప్రేమిస్తారు నన్ను, నిజంగా వాళ్ళకు మాత్రం నా జీవితాంతం రుణపడి ఉంటా.
అంతే. అదే అదే.
అంతమంది సైన్యం అక్కడ వాళ్ళ కోసం నేను పనిచేసుకుంటూ పోయినా తప్ప ఏనాడు పదవి కోసం చూడలే.
అవును.
కానీ చివరి దశలో మాత్రం అనిపించింది, అరే ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో అవుతున్నారు, నేను కూడా రాష్ట్రంలో ఒక ఒక వన్ టూ ఇయర్స్ ఉండాలన్న కోరిక మాత్రం ఉంది.
హ్మ్.
అది నా అక్కడక్కడ వెలిబుచ్చారు నా మిత్రులు.
అదే.
అదే నా మీద ఒక రకమైన దాడి జరిగిందని నేను అనుకుంటున్నా.
ఓకే.
కానీ అది అది నేను నేను ఎంచుకున్న సత్యం. అందుకోసమే పదవి విషయంలో వెనక బ్యాక్గ్రౌండ్ లేదు. నేను నేను నమ్మిన బ్యాక్గ్రౌండ్ పూల రవీందర్.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాక్గ్రౌండే నాకు చుట్టూ వైఫై లాగా ఉన్నది కానీ తప్ప నేను వైఫైతో నెట్ కనెక్షన్ అయితే అనుకున్నా కానీ వైఫై లాగా నన్ను ఆపడం కోసం ప్రయత్నం చేశారు తప్ప వేరే ఏం లేదు.
హ్మ్. వెన్ను విరిచారు. <laughs> హ్మ్.
నాకు నడుచుకుంటూ పోతుంది ఆ వ్యవహారం.
సరే భిక్షం గౌడ్ గారు, అదే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా అదే మండలం, కొంతమంది ఎట్లుంటాయంటే మండలాలు, మండల బాధ్యత తర్వాత జిల్లా, జిల్లా తర్వాత రాష్ట్ర స్థాయి, ఆ తర్వాత అవకాశాలు మెండుగా ఉండి అదృష్టం మనకు వెన్ను తడితే ఎమ్మెల్సీగా మ్యాండేటు గెలవడం ఏదో. ఎక్కడ భిక్షం గౌడ్ గారు మిస్ఫైర్ అయ్యారు అంటే, మిస్ఫైర్ అంటే మీ గురి తప్పిందా, మిస్ఫైర్ అంటే అటు దాన్ని ట్రాక్ రాంగ్ ట్రాక్ చేశారా?
మిస్ఫైర్ నేను ఎప్పుడు మిస్ఫైర్ కాబడ్డా, నేను మిస్ఫైర్ చేసుకోలే.
<laughs>
కానీ అది నేను చేసుకున్నదేమో అనిపించింది. ఎందుకంటే భిక్షంగౌడు ఎదుగుతున్నాడు, నాకు అడ్డొస్తున్నాడు అని ఎవరో ఎవరో ఒకరు భావిస్తున్నారు ఈ సంఘంలో. నేను టోటల్గా ఒక ఈ వ్యక్తే నన్ను ఆపుతున్నాను ఎన్నడూ కూడా నేను కాన్సన్ట్రేట్ చేయలే.
ఉమ్.
నా పనితనంతో వస్తుండొచ్చు, నా పనితనంతో అవుతుండొచ్చు అని అనుకున్న తప్ప ఒక వ్యక్తి నా మీద, సరే నేను ఎవరైనా అనను ఈ సందర్భంగా చెప్పడం కూడా కరెక్ట్ కాదు, పేరు చెప్పడం కూడా కరెక్ట్ కాదు, కానీ
ఉమ్.
ఆ వ్యక్తి నేను ఎక్కడ అడ్డొస్తానో అని, ఎక్కడ అడ్డొస్తానో అని, ఎక్కడ ఎదుగుతున్నాడో, ఎక్కడ పైకి, నాకు ఏనాడు కూడా ఎమ్మెల్సీ ఆలోచన లేదు.
ఉహు. ఉమ్. ఉమ్.
కేవలం నా ఆలోచనలో రాష్ట్ర సంఘంలో ఒక్కసారైనా రావాలి, ఇంత సీనియర్ని కదా అనుకున్న ఆ ఎదుగుతున్న క్రమంని తనకు అడ్డమని చెప్పి లేని అపవాదు చెన్నకేశవరెడ్డి గారు ఎలక్షన్లలో, హైదరాబాద్ ఎలక్షన్లో భిక్షం గౌడు ఒక పెద్ద నిధిని తీసుకున్నాడు, ఆ నిధి అని చెప్పి లేనిపోని ఆరోపణలు క్రియేట్ చేసి
రాష్ట్ర స్థాయికి సేవ. ఉమ్. ఓకే. <laughs> గెలిచాడు. ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు నాకు నచ్చంది నేను ఇచ్చేవానే తప్ప తీసుకునేది నా జన్మల లేదు.
హ్మ్.
మోరల్గా దెబ్బతీస్తేనే ఆయన మళ్ళీ బయటికి వెళ్తాడు తప్ప మోరల్గా కాకుండా మామూలుగా ఇప్పుడు నన్ను ఓడగొట్టొచ్చు, భిక్షంగౌడిని బయటికి పంపాలి, వీడు ఎక్కడన్నా ఎమ్మెల్సీగా అడ్డం వస్తాడో ఓడగొట్టొచ్చు.
హ్మ్.
ప్రతిసారి ఎక్కడ కూడా నన్ను ఓడగొట్టేంత శక్తి ఆయనకు లేదు, అంత బలమైన సైన్యం ఉంది, పని చేసుకుంటూ పోతా.
హ్మ్.
ఇక ఎట్లా చేయాలి, ఎట్లా తీసేయాలి భిక్షంగౌడిని?
హ్మ్.
ఒక రాయేసి భిక్షంగౌడు సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డాడు కాబట్టి ఇతన్ని సంఘ సభ్యత్వం నుంచి వేల మందికి సభ్యత్వం ఇచ్చిన చెయ్యి ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
DO office నల్లగొండకు ఎవరు వచ్చినా వేరే సంఘాలను చే చెప్పలే అన్నాడు.
హ్మ్.
నువ్వు ఏ సంఘం అడగలే, అది ఇప్పటికీ తెలుసు. DO office లోపల వేరే సంఘ మిత్రులు కూడా అనేది మండల జిల్లా బాధ్యులు ఏందన్నా పని అయితే లేదంటే గో ఆడ చెట్టు కింద భిక్షంగౌడు ఉంటాడు, ఆయన తీసుకుపో అనేది.
హ్మ్. హ్మ్.
యూటీఎఫ్లు కానీ అన్ని సంఘాలు నేను పోయి తీసుకుపోయి పని చేయించినాక పోత పోత thanks అన్న అంటే ఎక్కడ పని చేస్తున్నావు అంటే పలానా దగ్గర, అరే ఆటో ఏ సంఘం అన్న యూటీఎఫ్లు ఉన్నాను, మరి ఎందుకు పిఆర్లో చేరిపోయినావు అనేది ఇది ఒక్క వాసు మాద అన్న.
హ్మ్. అదేలే అన్ని సంఘాలకు అతీతంగా. హ్మ్. హ్మ్. అదేలెండి. మనం దానికి హ్మ్.
అట్ అట్లా అనడం వల్ల ఆ సభ్యత్వం పెరుకుంటూ పెరుకు పెరుక్కుంటూ వచ్చింది.
పెరుగుకుంటూ వచ్చిందదే. హ్మ్.
దానివల్ల నాకు అడ్డం వస్తాడు అంటే వ్యవస్థను పెంచుకుంటూ పోతున్నాను అని నా మీద ఒక ఎదుగుతున్న బలమైన ఆరోపణ చేసి మోరల్గా ఇబ్బంది పెట్టి ఇష్టం లేని శ్రీపాలరెడ్డి గారి చేత, నిజంగా ఆయనకి ఇష్టం లేదు, నా సస్పెన్షన్ ఆర్డర్ రాస్తప్పుడు పెన్ను ఇసిరేసిండు, ఎంతో వెద చెందిండు.
బలమైన నాయకుడిగా ఎదుగుతున్నాడు. హ్మ్. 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 హ్మ్.
నాకు ఇప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలలే.
అదే. అదే.
అప్పుడు నాకు ఆయన మీద, ఎందుకంటే సంతకం పెట్టింది ఆయనే కదా, సంతకం పెట్టి శ్రీపాలరెడ్డి కమలాకర్రావు కదా, ఎందుకు పెట్టిన వీళ్ళు ఆలోచన మనకు తెలుసు నా గురించి.
అవును. అధ్యక్షత అవును. అదే. అదే. అదే.
నన్ను అనేది శ్రీపాలన్న ఎప్పుడు భిక్షమన్నా నువ్వు నల్లగొండ జిల్లాలో మంచిగా, అప్పుడు మేము జిల్లా అధ్యక్ష కార్యదర్శిలో ఉన్నప్పుడు అటువంటిది ఎందుకు పెట్టినంటే తీరా చూస్తే ఒక వ్యక్తి, అది అసంబద్ధం అయినా సరే ఆ వ్యక్తి నన్ను తప్పు చేసిండు.
అవును. హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. నిరాధారమైన ఓ ఆరోపణలు చేసి.
ఈ నల్లగొండ జిల్లాలో నేను ఈ నల్లగొండ జిల్లాలో నాకు నేను చెప్తేనే వినాలి అనే ఒక ఒప్పందం ఉన్నట్టుంది వాళ్ళకు.
హ్మ్. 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 అదే. అదే.
అందుకని నల్లగొండ జిల్లా నుంచి ఏ ఆరోపణ వచ్చినా ఏ పని వచ్చినా ఎక్స్ఎమ్మెల్సీ గారే చేసేది కాబట్టి నా మీద ఆరోపణ చేయడం, నన్ను పక్కా తప్పించడం జరిగింది తప్ప మిస్ ఫైర్ అయినా మిస్ యూజ్ అయిందా ఎట్లయింది నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు అది.
హ్మ్.
కాకపోతే గమనించుకో, వెనక చూడము, ఆ వెనక చూసుకోలే ఏం జరుగుతుందని
<laughs> అదే. అదే అదేలే. మీరేమైనా ఇక సమస్యల సాధన ఒక నాయకుడిగా ఎదగడానికి ముందు ముందుకు దూసుకుపోవడమే తప్ప మనం వెనుక తిరిగి అనేది.
అంతే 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 తప్ప నేను ఈ పని చేస్తే ఈ పనిలో సక్సెస్ అయితేనే నాకు పేరు వస్తుంది అనుకునే తప్ప అరే దాని వెనక మైనస్లు కూడా ఉన్నాయి అనేది గమనించలే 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 కొద్ది మందిని ఆయన ఒక ఐదారుని కొద్దిమంది ఉంటారు కదా ఎక్కడైనా పెద్ద వ్యవస్థలు ఉంటారు, వాళ్ళని పట్టుకొని భిక్షంగౌడి మీద ఆయన అట్లా పోతాడు, ఈయన ఇట్లా పోతాడు, ఈయన బీసీ వాది, ఈయన బహుజనవాది, ఈయన గౌడ్స్ చేస్తాడు అని రకరకాల అన్నాడు.
అదే. అదే. హ్మ్. ఈ రాజకీయ ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా గమనించలేకపోయారు.
ఇలా నా ఫ్రెండ్స్ అందరూ అన్ని కులాల వారు నా ఫ్రెండ్స్.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.